మనకి ఇలా ఉన్నది ఒకటే ఒక్క అస్త్రం సోషల్ మీడియానే మనం ఉండటం ఒకటే ఒక్క అస్త్రం ఎవరి దగ్గరికి పోయే అవసరం లేదు మీరు ఎవరి గురించి బాధపడే అవసరం లేదు మీరు చేయాల్సిన మనల్లో ఒకటే మీ ఊళ్ళే మీ ఊళ్ళే మీ కళ్ళ ముంగట ఇలా చెప్పులు కనబడుతున్నాయి ఎరువుల దుకాణాల ముంగట చెప్పులు కనబడుతున్నాయి చూల మళ్ళొకసారి ఆధార్ కార్డులు చెప్పులు ఆనాటి రోజులు చేస్తాడట నిజంగానే ఆనాటి రోజులు వచ్చినాయి మళ్ళా ఆనాటి రోజులు మళ్ళా చెప్పుల వరుసలు కనబడుతున్నాయి మీరు చేయవలసిందల్లా ఒకటే ఒక ఫోటో కొట్టుండ్రి ఒక వీడియో దియండ్రి వాట్సాప్ లో పెట్టుండ్రి ఈ చెత్త ప్రభుత్వం ప్రజా పాలన అంటే ప్రజలను సతాయిస్తున్న ప్రభుత్వం అని ఒక మాట పెట్టండి మీరు ఒక్కొక్కరు ఒక్కొక్క కేసీఆర్ లాగా సోషల్ మీడియాలో విజృంభించాలని చెప్పి నేను కోరుతా ఉన్నా బీఆర్ఎస్ విద్యార్థులను ఒక రిక్వెస్ట్ మీ అందరితో మర్చిపోండిగా మనకు మన పేపర్లలో ఫోటోలు ఇస్తారు టీవీలలో చూపెడతారు మర్చిపోండి సుబ్బెటరు వాళ్ళు డిసైడ్ అయిపోయింది మన జగదీశన్న మంచిగా చెప్పిండు ఇప్పుడు రాష్ట్రంలో మీడియా సంస్థలు పనిచేస్తలేవు మన క్యారెక్టర్లు ఖతం చేసే స్లాటర్ రోజులు కొన్ని పనిచేస్తున్నాయి ఒక గవి పనిచేస్తున్నాయి కొన్ని వాటి గురించి మీరు అంది పెట్టుకోకూడదు అలా చూపెట్టినా చూపెట్టకపోయినా మీ చేతుల్లో మీ ఫోన్లో ఉన్న అస్త్రాన్ని వాడండి ఆ వాట్సాప్ను ఆ కెమెరాను ఆ వీడియోను వాడండి ఎక్కడ సమస్య ఉంటే అక్కడ తీసి గ్రూప్లో పెట్టమని చెప్పి నేను కొడతా ఉన్నాను